ఈ మధ్యకాలంలో కిరాణా షాపులకి వెళ్ళి కొనుక్కోవడం మానేశారు. మొత్తం అంతా మార్ట్లే, రకరకాల మార్ట్లు, రిలయన్స్ మార్టు, ఆ మార్టు, ఈ mart, D mart, A mart, B mart, చాలా మార్ట్లు వచ్చేసినాయి. ఆ రిలయన్స్ మార్ట్లకి లేదంటే డి మార్ట్లకి వీటికి అలవాటు పడిపోయి అక్కడ ఏంటి అంటే మనకు ఒక ఫ్రీడమ్ ఉంటుంది. మనకు నచ్చిన వస్తువు మనం తీసుకోవచ్చు, మనకు నచ్చిన వస్తువు మనం కొనుక్కోవచ్చు. అలాగని చెప్పి ఇంతకు ముందు కిరాణా షాపుల్లో కూడా మనకు నచ్చిన వస్తువులు ఇస్తారు. మనకింటికి మనకు అవసరం లేని తెచ్చి కట్టి పంపించేవారు కాదు. కాకపోతే మనం ఒక లిస్ట్ ఇస్తే వాళ్ళు అందులో నాణ్యమైన రేట్ అయితే ఇంత, నెంబర్ 1 అయితే ఇంత, నెంబర్ 2 అయితే ఇంత, అలా రేట్ చెప్పి దాన్ని బట్టి వాళ్ళు మనకిచ్చి బిల్లేసి ఇచ్చేవారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ మార్ట్లు వచ్చేసినాయో వీటికి అలవాటు పడిపోయాం. ఇక్కడ ఏంటంటే ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి. మెయిన్ మార్టులు ఎక్కువ మహిళలు ఆకర్షించడానికి కారణం ఏంటంటే దీని ధర 100 రూపాయలు, మా ధర 70 రూపాయలు, అంటే అబ్బా 30 రూపాయలు లాభం అని. అదే కిరాణా కొట్టోళ్ళు కూడా అదే ధరకి ఆ 70 రూపాయలకే ఇస్తారు. కాకపోతే దీని అసలు ధర ఎంత అని చెప్పి వాళ్ళు చెప్పరు అంతే. ఇప్పటికి కూడా ఆ వ్యత్యాసం చూడండి, చాలా వరకు కిరాణా సరుకులకు వెళ్తే పప్పులు, ఉప్పులు ఇలాంటివి అక్కడ ఆ ప్యాకెట్ మీద ఎంత ధర అవుతుంటే అంతే మనం కనీసం మాట్లాడకుండా దాన్ని బేరవాడకుండా కొనేస్తాం. అదే కిరాణా షాప్కి వెళ్ళి వాడు ఒక 100 రూపాయలు చెప్తే ఏ 70 రూపాయలకి ఇవ్వా, 60 రూపాయలకి ఇవ్వా అని బేరం ఆడతాం. అదే మార్ట్లో ఆ బేరం ఆడే ఛాన్స్ ఉంటుందా? ఆ బార్గెనింగ్ చేసే అవసరం ఉంటుందా? అక్కడ ఇష్టమైతే తీసుకెళ్ళి అయితే దొబ్బే అన్నట్టే ఉంటుంది అక్కడ. కానీ మనం ఆ మార్ట్కే వెళ్ళి తెచ్చుకుంటాం. అయితే ఈ మార్ట్లో ఏం జరుగుతుంది, ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే ప్రధానంగా ఈ మార్ట్లో డేట్ అయిపోయిన సరుకులు, ఎక్స్పైరీ అయిపోయిన సరుకులు, ఆ డేట్ అయిపోయిన తర్వాత ఆ తేదీల మీద కొత్త స్టిక్కర్, వీళ్ళ ఓన్ స్టిక్కర్లు వేసేసి పాత డేట్లు చెరిపేసి తాజాగా మాల్స్లో, ఈ మార్ట్స్లో ఎక్కువగా ఆ సరుకులను విక్రయిస్తున్నారు. తాజాగా లీగల్ మెట్రాలజీ అసిస్టెంట్ కంట్రోలర్ శ్యామలరాజు ఆధ్వర్యంలో రాజమండ్రిలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. రిలయన్స్ మార్ట్లో గడువు తేదీని ట్యాంపర్ చేసినట్లు గుర్తించి కేసు నమోదు చేశారు. వినియోగదారులు వస్తువులు కొనుగోలు సమయంలో ప్యాకేజీ ఎక్స్పైరీ డేటు అలాగే ఎంఆర్పి ధరను పరిశీలించాలి. చాలామంది పరిశీలించరు, తీసుకుని తెచ్చేసుకుంటారు. వాళ్ళు ఎంత వేసినా సరే పట్టించుకోరు. మార్ట్లో మెయిన్ టోటల్ బిల్లు ఎంత అంటాడు, కట్టేసి వస్తారు. అదే కిరాణా షాపుల్లో అయితే అలా ఉండదు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రధానంగా డేట్ అయిపోయిన వస్తువుల మీద ఆ డేట్ని మార్చేసి కొత్త డేట్ వీళ్ళ సొంతంగా అతికించేసి ఆ ప్యాకెట్లు అమ్మేస్తున్నారు. కొంతమంది విక్రయదారులు ఫిర్యాదు మేరకు ఇప్పుడు ఈ లీగల్ మెట్రాలజీ అధికారులు అయితే రంగంలోకి దిగారు. ఇటువంటి వాటికి నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేస్తున్నారు. ఒక రకంగా ఇక్కడ ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. ఇలా దొరికినప్పుడు పట్టుబడతా ఉంటారు. కాకపోతే వినియోగదారులే అంటే మనమే కాస్తంత అప్రమత్తంగా ఉంటే బెటర్.